హలో అందరికీ, welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ వీడియోలో మనం ఉప్మా రవ్వతోటి రెండు రకాల స్వీట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఉప్మా రవ్వతో ఈ స్వీట్స్, ఈ రెండు రకాల స్వీట్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది జ్యూసీ జ్యూసీగా పిల్లలు ఎంతో ఇష్టపడేలాగైతే ఉంటుంది. ఈ ఒక్క రకం రవ్వతోటి రెండు రకాల స్వీట్స్ని మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికి ఏ విధంగా మనము ఈ క్వాంటిటీ ఎలా తీసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాము. చూస్తున్నారు కదా వీడియోలో ఎంతో టేస్టీగా అయితే ఉంటుందండి ఈ స్వీట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి పిల్లలకి టేస్ట్ చూపించి చెప్పండి. ఇంకా మనమైతే దానికి కావాల్సిన పదార్థాలు ఏ ఏ క్వాంటిటీలో తీసుకుందామో చూసేద్దామండి. దానికోసమనైతే ముందుగా ఒక గిన్నె తీసుకొని, గిన్నె కానీ లేదా కడాయి కానీ పెట్టేసుకొని స్టవ్ మీద దాంట్లో కొంచెం అంత నెయ్యి అయితే వేస్తున్నానండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసేసుకొని దాంట్లోకి ఇప్పుడు సూజీ రవ్వని, అంటే మనం ఉప్మా రవ్వని ఎన్ని కప్స్ మనకి ఎంత అవసరం అవుతుందో దాన్ని మొత్తానికి తీసుకుందామండి. నేను ఈ కప్ తోటి టూ కప్స్ అయితే సూజీ ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా వేసేసి కొంచెం అది అడుగు మాడకుండా కొంచెం దోరగా వేయించుకున్నామంటే సరిపోతుంది. ఒకటి కప్పు వేసాను కదండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక కప్పు కూడా వేస్తున్నాను. మెజర్మెంట్ అంటే సరిపోతుందో చాలదో స్వీటు అనేసి టూ కప్స్ అయితే తీసుకున్నాను. కొంచెం దోరగా వేయించుకొని సైడ్కి పెట్టేసుకున్నామంటే, దోరగా వేయించుకొని సైడ్కి పెట్టేసుకొని మనం పాలైతే దానికి కావాల్సిన క్వాంటిటీకి అయితే తీసుకుందామండి. రెండు కప్పుల ఉప్మా రవ్వకి నేనైతే నాలుగు కప్పుల పాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, దాంట్లో అయితే యాడ్ చేసేసుకొని దాన్ని సిమ్లో పెట్టేసుకొని మెల్లగా కలుపుకు కలుపుకుంటూ ఉన్నామంటే అది గట్టిగా పడుతుందండి, గట్టిగా అవుతుంది కదా. ఇలా గట్టిగా అయిన ఈ రవ్వనైతే మనం చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని కొంచెం మనం చేత్తోటి బాగా దాన్ని మెత్తగా ఒక ముద్దలాగా తయారు చేసి పెట్టుకున్నామంటే మనం గులాబ్ జామును కాలా జామున్ చేసుకోవడానికైతే ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా కొంచెం మనం దాన్ని ముద్దలాగా చేసుకునేటప్పుడు గట్టిగా ఉన్న ఉన్నట్లయితే దాంట్లో కొంచెం పాలైతే యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మరి కొంచెం పలుచగా అనిపిస్తే కొంచెం ఒక స్పూన్ వరకు మైదానైతే యాడ్ చేసుకోవచ్చండి. ఒక స్పూన్ మైదా వేసుకున్నారంటే ఒకవేళ ఆయిల్లో వేసినప్పుడు అది విరిగిపోకుండా ఉంటుంది. అది మీ చాయిస్ అండి. ఒకటి వేసుకొని చూసాక ఏదన్నా ఇట్లా విడిపోతున్నట్లుగా అనిపిస్తే మాత్రం ఒక స్పూన్ అయితే మైదాని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫైన్గా రౌండ్లు చుట్టేసుకొని పక్కన పెట్టుకున్నాక నేనైతే బెల్లాన్ని ఇలా తీసుకుంటున్నాను. దీన్ని కూడా కప్పులో మెజర్మెంట్లా తీసుకుంటానండి. రెండు కప్పుల ఉప్మా రవ్వ, నాలుగు కప్పుల పాలు కదా, దానికోసమని నేను మూడు కప్పుల బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లం కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు తగ్గించుకోవచ్చు అండి.
ఇప్పుడు ఈ బెల్లాన్ని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి అయితే ఈ మూడు కప్పుల బెల్లాన్ని అయితే తీసుకుందామండి. దానికి మనకు సూప్ ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్ ఎక్స్ట్రా వాటర్ పోసేసుకోవచ్చు. నేను మూడు కప్పుల బెల్లానికైతే ఒక ఫోర్ ఫైవ్ కప్స్ వరకు అయితే వాటర్ తీసుకున్నానండి. ఇలా కప్ ఈ బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆ ఉండలు మొత్తం ఏమన్నా చిన్న చిన్న ఉండలు మొత్తం ఉన్నట్లయితే వాటిని కరిగే వరకు మనం బాయిల్ చేసుకున్నామంటే సరిపోతుందండి. దీన్ని వడకట్టుకొని మళ్ళీ ఒకసారి కనుక చూసుకున్నామంటే ఏమన్నా అడుగున పీచు ఇసుక లాంటిది ఏదన్నా ఉంటే రిమూవ్ చేసేసుకొని మనం పాకం అయితే రెడీ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా సిమ్లో పెట్టేసుకొని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంటనైతే సిమ్లో పెట్టేసుకొని కాసేపు అయితే ఆ బెల్లాన్ని మొత్తం కూడా కరగనిద్దామండి. ఇది మొత్తం కరిగాక మనం ఒకసారి వడకట్టుకున్నామంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఆ లోపల ఉండలు ఏమీ లేకుండా కూడా కరిగే వరకు ఒకసారి కొంచెం హీట్ చేసుకోండి, సరిపోతుంది. చూస్తారు కదా, ఇలా ఈ కలర్లోకి అయితే వచ్చాయండి బెల్లం. దీన్ని మనం వడకట్టుకొని మళ్ళీ బౌల్లోకి తీసుకోవచ్చండి. నేనైతే మధ్యలో వడకట్టేసి మళ్ళీ ఆ బౌల్లో తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, మనం ఒకసారి ఇలా వచ్చినప్పుడు ఒక పది పదిహేను నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బాయిల్ చేసామంటే మనకి పాకం అయితే రెడీ అయిపోతుందండి. పాకు రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఈ కొన్ని గులాబ్ జామున్ లాగా కొన్ని కాలా జామున్ లాగా అయితే ఇలా రెడీ చేసుకుందామండి. కొంచెం చేతికి నెయ్యి పూసి రాసుకొని చేశారంటే మాత్రం బాగా ఈజీగా వచ్చేస్తున్నాయండి. చూసారు కదా, ఏ పగుళ్ళు లేకుండా నీట్గా అయితే వచ్చాయి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ హీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కాలా జామున్ అయితే నేను టర్న్ చేసేస్తానండి. ఆయిల్లోకి వేసేసుకున్నాము. ఇలా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై పెట్టేసుకుంటే పైన వాటికి మాడిపోయినట్టు అయిపోతాయి. చూసారు కదా, ఈలోపు నేను బెల్లం పాకంలో గట్టిపడకుండా ఉండటానికి కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేశానండి. ఈలోపు ఇవి వచ్చేసాయండి, మంచి కలర్ వచ్చాయి కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. వీటిని అయితే బెల్లం పాకంలో రెడీ చే వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక అవి అయితే బెల్లం పాకాన్ని అది బెల్లం సూప్ని అయితే బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా అయితే తయారవుతాయండి. చూస్తున్నారు కదా, ఈ షేప్ ఉన్నాయి మొత్తం కూడా టర్న్ చేసేసాను. ఇక నెక్స్ట్ అయితే మనకి మిగిలింది గులాబ్ జామున్ షేప్ ఉన్నాయి కదండి, వాటిని కొంచెం బ్రష్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఉండల్లాగా ఉంటే లోపల ఉడకవేమని డౌట్ వచ్చేసి నేను కొంచెం బ్రష్ చేశానండి. ఇలా వీటిని కూడా మొత్తం టర్న్ చేసుకొని వాటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఉంచేసుకొని వాటిని కూడా ఈ బెల్లం సూప్లో టర్న్ చేసుకున్నామంటే మనకి గులాబ్ జామును కాలా జామును ఒకే పిండితోటి రెండు రెసిపీలు అయిపోతాయండి. చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ వచ్చాయి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకున్నామంటే మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, వీటిని కూడా దీంట్లో టర్న్ చేసేసానండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశారంటే ఇలా చూసి చూసిగా అయితే స్వీట్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎంత టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ బెల్లంతో స్వీట్స్. మీరు కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ నేను నా ఆలోచన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. కీప్ వాచింగ్ నేను నా ఆలోచనలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.